తిరుమల తిరుపతి దేవస్థానము ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ ధార్మిక సంస్థ అండి.
Kindly display the darshan ticket.
అలాంటి ధార్మిక సంస్థని ఈరోజు టీటీడీ ధర్మకర్తల మండలి కానీ, ఐఏఎస్ అధికారులు కానీ ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ లాగా వడ్డీ కోసం మేము ఈ శ్రీవారి నిధులను తీసుకొని పోయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు బాండ్ల రూపంలో పెడతామని చెప్పి వీళ్ళు రెజల్యూషన్ పాస్ చేశారండి. ఆ రెజల్యూషన్ని నిజంగా మూడు వందల పద్ పదకొండు రెజల్యూషన్ అండి. ఇది కూడా కరోనా టైంలో ఎనిమిదవ నెలలో బోర్డు మీటింగ్ జరిగినప్పుడు ఆ బోర్డు మీటింగ్లో వీళ్ళు పాస్ చేసి దీన్ని గోప్యంగా ఉంచుకున్నారు.
Move move move. ఆ కారు ముందుకు తీసుకోండి, ముందుకు తీసుకోండి, లెఫ్ట్లో పెట్టుకోండి.
ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. గతంలో ఎంతోమంది ధర్మకర్తల మండలి చైర్మన్లుగా ఉన్నారు, ఐఏఎస్ అధికారులు పనిచేశారు, ఎన్నో ప్రభుత్వాలు మారాయి.
మాస్కులు ధరించండి, భౌతిక దూరం పాటించండి, మాస్కులు ధరించండి. అలిపిరి పాదాల మండపం వద్ద దర్శనం ముగించుకున్న భక్తులు వెంటనే వెలుపలికి వచ్చేయండి.
కానీ ఎవరికి కూడా శ్రీవారి నిధుల్ని పరమ పవిత్రంగా భావించారే తప్ప వడ్డీ వస్తుందని చెప్పి వాళ్ళేమి రియల్ ఎస్టేట్లోనో లేదా షేర్ మార్కెట్లోనో పెట్టలేదండి.
మీ వెనకాల వచ్చే భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించండి.
కానీ ఈ ఆలోచన ఎందుకు వచ్చింది? ఇది ఖచ్చితంగా ఉపసంహరించుకోండి. ఈరోజు భవిష్యత్తులో రేపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మారుతాయి, రాబోయే ప్రభుత్వాలు మాకు సంబంధం లేదంటే ఎవరు బాధ్యత వహిస్తారండి?
RTC bus right తీసుకుని లోపలికి వెళ్ళు. Kindly display the darshan ticket, I D card, I D card.
కాబట్టి శ్రీవారి నిధులని మీరు వడ్డీ రూపంలో ఆలోచించడం పక్కన పెట్టండి. ఈరోజు కరోనా టైంలో కూడా ఎంతమంది భక్తులు, వేలాది మంది భక్తులు స్వామివారి మీద నమ్మకంతో, విశ్వాసంతో ముడుపులు కట్టుకొని స్వామివారి కానుకలు సమర్పిస్తున్నారండి. అలాంటి పరమ పవిత్రమైనటువంటి కానుకల్ని శ్రీవారి భక్తుల కోసం, సేవా కార్యక్రమాల కోసం వినియోగించాలే తప్ప వడ్డీ వ్యాపారం చేసేదానికి స్వామివారికి ఉండిలో కానుకలు వేయడం లేదండి.
మాస్కులు పూర్తిగా ధరించాలి, సగం సగం మాస్కులు ధరించద్దండి, మాస్కులు పూర్తిగా ధరించాలి.
ఈరోజు ముఖ్యమంత్రి గారి మెప్పు కోసమో లేకపోతే ప్రధానమంత్రి గారి మెప్పు కోసమో మీరు శ్రీవారి నిధులను తీసుకోపోయి సొమ్ము వెంకన్నది సోకు మీద మీరు బాండ్లలో డిపాజిట్ చేసే హక్కు అధికారం మీకు ఎవరిచ్చారండి?
పది సంవత్సరం లోపు పిల్లల్ని ఎటువంటి పరిస్థితుల్లో ప్రతి ప్రదేశానికి తీసుకురావద్దండి. కరోనా వైరస్ కలిసికట్టుగా నిర్మూలించాలి. మాస్కులు పూర్తిగా ధరించాలి.
ఖచ్చితంగా దీని మీద మఠాధిపతులు, పీఠాధిపతులు అందరూ కూడా TTD ధర్మకర్తల మండలిని ప్రశ్నించాలి, ప్రభుత్వాల్ని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని నిలదీయాలని చెప్పని, యథావిధిగా శ్రీవారి నిధులని నేషనల్ బ్యాంకుల్లోనే డిపాజిట్లు చేయాలని చెప్పని, లేని పక్షంలో మీరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ మీరు బాండ్ల రూపంలో కానీ బదిలీ చేస్తే ఖచ్చితంగా నేను ఒక శ్రీవారి భక్తునిగా హైకోర్టుని ఆశ్రయిస్తాను, హైకోర్టులో మీ మీద కేసు వేస్తానని చెప్పని హెచ్చరిస్తున్నానండి.
Display the I D card, display the darshan ticket through window, display the darshan ticket T H five seven five one. Display the darshan ticket through window. Glass down చేసి టికెట్ బయట పెట్టండి. గ్లాస్ డౌన్ చేసి టికెట్ బయట పెట్టండి.
ఓం నమో వెంకటేశాయ గోవింద.